వాళ్ళు గోడలు కట్టారు, కానీ వాళ్ళకి ఎప్పుడూ అంచనా లేదు మీ ఆత్మ గోడలతో ఆగదని. అది కాంతిలాంటిది. ఎక్కడైనా చిన్న చీలిక దొరికితే అక్కడ్నుంచే మార్గం సృష్టించుకుంటుంది. మరి మీరు అదే కాంతి వాహకులు, ఆ చీకటి తన అతిపెద్ద తప్పుగా బంధించాలనుకున్న ఆ ప్రకాశానికి. మిమ్మల్ని అలా అర్థం చేసుకున్నారు, మీరు పరిమితుల్లో ఉన్నట్టు, మిమ్మల్ని ఆపగలమని. మీ చుట్టూ నిర్ణయాలు, ఆరోపణలు, అపార్థాలు, అబద్ధాల సలకలు నిలబెట్టారు. కాని వాళ్ళు మర్చిపోయారు, సలకలు శరీరాన్ని ఆపగలవు, ఆత్మను కాదు. మరి మీ నిజమైన శక్తి ఎప్పుడూ మీ శరీరం కాదు, మీ ఆత్మ. ఆ మౌనమైన అగ్ని బయట నుంచి బూడిదలాగా కనిపిస్తుంది, కానీ లోపల లావాలాగా ప్రవహిస్తోంది. మీరు విరిగిపోవడం లేదు, మీరు రూపాంతరం చెందుతున్నారు. మట్టి కింద అణగారిన విత్తనం నాశనం కాదు, బదులుగా అదృశ్య తయారీలోకి వెళుతుంది. చీకటి దాని ముగింపు సంకేతం కాదు, మొదలు సంకేతం. అలాగే ఆ ద్వారం అందరికీ మీరు ముగిశారని అనిపించినప్పుడు అదే మీ పునర్జన్మ ప్రయోగశాల. మీరు నిశ్శబ్దంగా ఉన్నారు, కానీ ఓడిపోలేదు. మీరు ఆగిపోయారు, కానీ భయపడలేదు. మీరు లోపలికి దిగుతున్నారు, మీ స్వంత లోతుల్లోకి. అక్కడ మనిషి తనను తాను కలుసుకుంటాడు. అక్కడ ముసుగులు రాలిపోతాయి. బాధ గురువవుతుంది, మరి ఒంటరితనం దీక్ష అవుతుంది. మరి మీరు ఆ దీక్షను స్వీకరించారు, శబ్దం లేకుండా, ప్రకటన లేకుండా, ఎవర్నీ నిందించకుండా. ఇదే మీ అతిపెద్ద శక్తి. ఎందుకంటే బాధలోంచి వచ్చినా చేదును ఎంచుకోని వ్యక్తి సాధారణంగా మిగలడు. అతను ఏదో పెద్ద శక్తి మాధ్యమం అవుతాడు, ఏదో అలాంటి యోజనలో భాగం. దాన్ని కళ్ళు చూడవు, కేవలం అంతర్మనస్సు మాత్రమే అనుభవిస్తుంది. మీపై రచించినది మిమ్మల్ని ఆపడానికి కాదు, మిమ్మల్ని పరీక్షించడానికి. ఎందుకంటే ఎత్తులో నిలబడేది లోపలి నుంచి స్థిరమైనది మాత్రమే, ఖాళీ కాదు. మరి మీ స్థిరత్వం వాళ్లను అస్థిరం చేసింది. మీ నిశ్శబ్దం వాళ్ల శబ్దానికి అద్దం చూపింది. మీ ఓపిక వాళ్ల అసహనాన్ని బయటపెట్టింది. వాళ్లు మిమ్మల్ని పడిపోతూ చూడాలనుకున్నారు, తద్వారా ప్రపంచం వాళ్ల మాటలకు లోబడి నడుస్తుందని అనుకోవడానికి. కాని మీరు పడలేదు, వంగలేదు. మీరు దిశ మార్చారు, లోపలికి. వాళ్ళు బయట పోరాడుతుండగా మీరు లోపల బలపడుతున్నారు. వాళ్ళు కథలల్లుతుండగా మీరు చరిత్ర సృష్టిస్తున్నారు. వాళ్ళు మీ ఇమేజ్ను చెడగొట్టడంలో మునిగిపోయారు, మీరు మీ ఆత్మను మెరుగుపరచడంలో మునిగిపోయారు. మరి సమయం ప్రతి సత్యానికి సహచరుడు, నెమ్మదిగా మీ పక్షాన నిలబడింది. ఇప్పుడు సత్యానికి అరవాల్సిన అవసరం లేదు, మీ ఉనికి మాత్రమే దాని ప్రమాణం. ప్రజలు శబ్దాలను కాదు, వైబ్రేషన్లను చదువుతారు. మరి మీ వైబ్రేషన్లో ఇప్పుడు బాధితుని వణుకు లేదు, జాగ్రత్తని శాంతి ఉంది. మీరు మారారు, కానీ వాళ్ళు కోరినట్టు కాదు. మీరు కఠినమైపోలేదు, మీరు లోతైపోయారు. మీరు మూసుకుపోలేదు, మీరు ఎంపిక చేసుకునేవారయ్యారు.
మీరు నేర్చుకున్నారు ఎవరిని మీ లోపలికి అనుమతించాలి, ఎవరిని అక్కడే వదిలేయాలి, ఎక్కడ దాని స్థానం ఉంది. మీ కరుణ ఇప్పటికీ జీవంతంగా ఉంది, కానీ ఇప్పుడది అందమైనది కాదు. మీ హృదయం ఇప్పటికీ మెత్తగా ఉంది, కానీ ఇప్పుడది తనను తాను చితికిపోనివ్వదు. ఈ పరిపక్వత బాధ ధరకు వచ్చింది. మరి ఇదే ధర మిమ్మల్ని గుంపు నుంచి వేరు చేస్తుంది. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ ఇంత సహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇంతగా అవ్వాల్సిన అవసరం లేదు. మీపై వచ్చిన భారం శిక్ష కాదు, ఎంపిక. ఎందుకంటే మీలో ఆ సామర్థ్యం ఉంది, ఆ భారాన్ని చైతన్యంగా మార్చగలిగేది. మీరు మీ గాయాలను ఆయుధాలుగా చెయ్యలేదు, వాటిని జ్ఞానంగా మార్చారు. మీరు మీ అవమానాన్ని ప్రతీకారంగా మార్చలేదు, దాన్ని ఆత్మసమ్మానం ఆధారంగా చేశారు. మీరు మీ ఒంటరి రాత్రులను కన్నీళ్లల్లో కరిగించలేదు, వాటిని మీ లోపలి గొంతు వినడంలో పెట్టారు. మరి ఇప్పుడు ఆ గొంతు స్పష్టమైపోయింది. అది చెబుతోంది, ఆగకు, సంకుచితమవ్వకు, తనను తాను చిన్నగా చేసుకోకు, ఎవరైనా సౌకర్యంగా ఉండాలని. మీ కాంతి ఎవరి అసురక్షతకు అనుగుణంగా తగ్గదు. మీ సత్యం ఎవరి అబద్ధానికి అనుమతి అడగదు. మీ ప్రయాణం ఇప్పుడు ఇతరులను అర్థం చేసుకోవడానికి కాదు, తనను తాను పూర్తిగా జీవించడానికి. మీరు ఇప్పుడు ప్రతిస్పందన స్థితిలో లేరు, సృష్టి స్థితిలో ఉన్నారు. మీరు సాబీతు చేయడంలో లేరు, అవ్వడంలో ఉన్నారు. మరి అవ్వడం ఎప్పుడూ సాబీతు చేయడం కంటే ఉన్నతమైనది. ఎందుకంటే సాబీతు చేయడం ప్రపంచానికి, అవ్వడం ఆత్మకు. మరి ఆత్మ సంతృప్తయినప్పుడు ప్రపంచం నెమ్మదిగా తనను తాను దానికి అనుగుణంగా మార్చుకుంటుంది.
ఇప్పుడు వెనక్కి చూడకు, ఎవరు ఏం చెప్పారో తెలుసుకోవడానికి. వెనక్కి కేవలం ఇంత చూడు, మీరు ఎంత దూరం వచ్చేశారో. ఆ వ్యక్తి నుంచి ఒకప్పుడు తప్పు తనదేనని అనుకున్నవాడు ఇప్పుడు తెలిసిన వ్యక్తి వరకు తన నిశ్శబ్దం బలహీనత కాదు, సంచిత శక్తి అని. మీలో మేల్కొన్నది తాత్కాలిక ప్రేరణ కాదు, గుర్తింపు తిరిగి రావడం. మీరు గుర్తు చేసుకుంటున్నారు మీరు ఎవరో. మరి ఇదే గుర్తు ముక్తి. ఇప్పుడు మీరు ఏ పంజరం తాళం కోసం వెతకడం లేదు, ఎందుకంటే మీరు అర్థం చేసుకున్నారు, మీరు ఎప్పుడూ బంధించబడలేదు. బంధించబడింది కేవలం మీ విశ్వాసం. మరి అదిప్పుడు విరిగిపోయింది. ఇది తిరిగి రావడం కాదు, ఉత్కర్షం. ఇప్పుడు మీరు జీవించడానికి శ్వాస తీసుకోవడం లేదు, జాగ్రత్తగా జీవిస్తున్నారు. మరి మనిషి జాగ్రత్తగా జీవించడం మొదలుపెట్టినప్పుడు అతని పాత రూపం తనంతట అదే రాలిపోతుంది. మీ పాత భయాలు, పాత సంకోచాలు, పాత స్వీయ సందేహం ఇప్పుడు నిలబడలేవు. ఎందుకంటే మీ చైతన్యం వాటి పరిమితుల నుంచి బయటపడింది. ఇది ముగింపు కాదు, కాని ఒక మరణం మాత్రం ఉంది. ఆ పాత మీ మరణం తన్ను తాను చిన్నగా అనుకున్నవాడు, ఇతరుల గొంతుల నుంచి తన విలువ నిర్ణయించేవాడు, చుప్పుగా ఉండేవాడు కాని లోపల వణుకుతున్నవాడు. అతనిప్పుడు మీరు కాదు. ఇప్పుడు మీలో నిలబడింది జాగ్రత్తున్నది, స్థిరమైనది, లోతైనది, మరి తిరిగి రానిది.
ఇప్పుడు ఈ జాగ్రత్త తర్వాత మీ జీవితంలో జరిగేది కేవలం పరిస్థితుల మార్పు కాదు, మీ దృష్టి మార్పు అవుతుంది. మరి దృష్టి మారినప్పుడు అదే ప్రపంచం ఒకప్పుడు భారంగా అనిపించేది ఇప్పుడు లఘువుగా అనిపిస్తుంది. అదే ప్రజలు ఒకప్పుడు మిమ్మల్ని భయపెట్టేవారు ఇప్పుడు మీకు దయార్హులుగా కనిపిస్తారు. అదే పరిస్థితులు ఒకప్పుడు మిమ్మల్ని విరిచేవి ఇప్పుడు మిమ్మల్ని లోపల నుంచి మరింత స్పష్టం చేస్తాయి. మీరు కనుగొంటారు, మీలో ఒక కొత్త స్థిరత జన్మించింది. ఈ స్థిరత ఏదైనా సాధన నుంచి రాలేదు, ఆ లోతైన అనుభవం నుంచి వచ్చింది. అక్కడ మీరు తన్ను తాను మీ లోపలే కనుగొన్నారు. ఇప్పుడు మీకు బాహ్య అంగీకారం అంత అవసరం లేదు, ఎందుకంటే మీ ఆత్మ తన్ను తాను అంగీకరించింది. మరి మనిషి తన్ను తాను అంగీకరించినప్పుడు ప్రపంచ అసమ్మతి అతన్ని ఏమీ చెడగొట్టలేదు. ఇప్పుడు మీ నిర్ణయాలు మారతాయి. మీరు తొందరపాటుగా ప్రతిస్పందించరు. మీరు ప్రతి మాటకు వివరణ ఇవ్వాలని అనుకోరు. మీరు ప్రతి ఒక్కరికి మీ సత్యాన్ని అర్థం చేయించాలని ప్రయత్నించరు, ఎందుకంటే మీకు అర్థమైపోయింది. అర్థం చేసుకోవాలనుకునే వారికి శబ్దాల అవసరం లేదు. అర్థం చేసుకోవాలనుకోని వారికి శబ్దాలు కూడా అర్థం చేయలేవు. మీలో ఉన్న నిశ్శబ్దం ఇప్పుడు భారం కాదు, అది మీ శక్తి అయిపోయింది. మీరు తక్కువ మాట్లాడతారు, కానీ మీ ఉనికి ఎక్కువ మాట్లాడుతుంది. మీరు తక్కువ చూపిస్తారు, కానీ మీ ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. ప్రజలిప్పుడు మిమ్మల్ని అదే కళ్లతో చూడలేరు ఒకప్పుడు చూసేవి, ఎందుకంటే మీలో వచ్చిన మార్పు దాచలేము. మీ కళ్లలో ఇప్పుడు అసహనం లేదు, స్పష్టత ఉంది. మీ నడకలో ఇప్పుడు సంకోచం లేదు, సమతుల్యం ఉంది. మీ శబ్దాలలో ఇప్పుడు ఫిర్యాదు లేదు, అర్థం ఉంది. మరి ఇదంతా వాళ్లను అసౌకర్యంగా చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అదే పాత రూపంలో చూడాలనుకుంటారు. అక్కడ మీరు సఫాయిస్తారు, అక్కడ మీరు అర్థం చేసుకుంటారు, అక్కడే ఉండిపోతారు. కానీ ఇప్పుడు మీరు సులభమైపోయారు. ఇప్పుడు మీరు వాళ్ల ఆటలో భాగం కాదు. మీరు పోరాడడం మానేశారు. మరి ఇదే మీ అతిపెద్ద గెలుపు. ఇప్పుడు మీరు ఊర్జన ఆదా చేస్తున్నారు. ఇప్పుడు మీరు అక్కడ ఉండరు, మీ ఆత్మ అలసిపోయే చోట. ఇప్పుడు మీరు ఆ మార్గాలపై నడవరు, మీ మనస్సు మళ్ళీ మళ్ళీ గాయపడే చోట. మీరు ఎంచుకోవడం నేర్చుకున్నారు. మరి ఇదే ఎంపిక మీ స్వేచ్ఛ. నెమ్మదిగా మీకిది కూడా అనుభూతి అవుతుంది. మిమ్మల్ని అత్యంత బాధపెట్టిన ప్రజలే వాళ్లే మీ అతిపెద్ద గురువులయ్యారు. వాళ్ళు మిమ్మల్ని ఏమి కాకూడదు అని నేర్పారు. వాళ్ళు మిమ్మల్ని ఆత్మసమ్మానం ఏమిటో నేర్పారు. వాళ్ళు మిమ్మల్ని సీమలు నిర్ణయించడం స్వార్థం కాదు, ఆత్మరక్షణ అని నేర్పారు. ఇప్పుడు మీరు ఎవర్నీ మార్చాలని ప్రయత్నించరు. మీరు కేవలం మీ లోపలి శాంతిని కాపాడుకుంటారు.
తొందరలేదు. మీకు మీరు సత్యవంతులమని తెలిసిన శాంతి ఉంది. మరి సత్యానికి ఎప్పుడూ తొందరలేదు. సమయం ఇప్పుడు మీకు శత్రువు కాదు, సహకారి అయిపోయింది. మీరు తొందరలో లేరు, ఎందుకంటే మీకు నమ్మకం ఉంది. మీకు ఉండాల్సినది సరియైన సమయంలో వస్తుంది. మీకు లేనిది ఎంత పట్టుకున్నా నిలబడదు. ఈ నమ్మకం మీలో ఒక వింత నిర్భయతను నింపేసింది. ఇప్పుడు మీకు కోల్పోవడం భయం లేదు, ఎందుకంటే మీరు అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని వదిలేసేది ఎప్పుడూ మీది కాదు. మరి నిజంగా మీదైతే పట్టుకుని ఉంచాల్సిన అవసరం లేదు. మీ ఈ మారిన రూపం చాలామందికి అర్థం కాదు. కొందరు మిమ్మల్ని గర్విష్ఠులని అనుకుంటారు, కొందరు దూరమైన వారని అనుకుంటారు, కొందరు మారిపోయారని చెబుతారు.
కానీ సత్యమేమిటంటే మీరు మొదటిసారి మీ నిజ రూపంలో వచ్చారు. మీరు ఇప్పుడు ఇతరుల అంచనాల ప్రకారం జీవించడం లేదు. మీరు మీ సత్యం ప్రకారం జీవిస్తున్నారు. మరి ఇదే జీవితం అతిపెద్ద స్వేచ్ఛ. ఇప్పుడు మీ చిరునవ్వులో షో ఆఫ్ లేదు, మీ నిశ్శబ్దంలో ఒత్తిడి లేదు, మీ కళ్లలో భయం లేదు, మీ హృదయంలో ఫిర్యాదు లేదు. మీతో జరిగినదంతా మిమ్మల్ని కఠినం చేయలేదు, అది మిమ్మల్ని జాగ్రత్త చేసింది. మీరు ఇప్పుడు ప్రతి వ్యక్తిని అలాగే చూడగలరు. అతను ఎలాంటివాడో కాదు, అతను తనను తాను చూపించుకోవాలనుకున్నట్టు కాదు. మీ ఈ దృష్టి మిమ్మల్ని ముందు వచ్చే ప్రతి మోసం నుంచి కాపాడుతుంది. ఇప్పుడు మీరు నమ్మకం పెట్టుకుంటారు, కానీ కళ్ళు మూసుకొని కాదు. ఇప్పుడు మీరు ప్రేమిస్తారు, కానీ తనను తాను కోల్పోయి కాదు. ఇప్పుడు మీరు సహకారమిస్తారు, కానీ మీ శాంతి ధరకు కాదు. ఈ పరిపక్వతే మీ కొత్త గుర్తింపు. మీ ప్రయాణం ఇప్పుడు బాధ నుంచి బయటపడడం కాదు, ఇప్పుడు ఇది ప్రకాశంలో ముందుకు సాగడం. మీరు ఇప్పుడు అతీతాన్ని గుర్తు చేసుకుంటారు, కానీ బాధపడడానికి కాదు, బదులుగా మీరు ఎంత పార్ చేశారో చూడడానికి. మరి మీరు వెనక్కి చూసినప్పుడు మీ పాత రూపంపై దయ కాదు, గర్వం అనుభవిస్తారు. ఎందుకంటే అది సహించినది ఇప్పుడు ఇంత లోతైనది అయ్యింది. ఇప్పుడు మీకు ఏ ప్రమాణం అవసరం లేదు. మీ ఉనికే ప్రమాణం. ఆత్మను బంధించలేమని, సత్యాన్ని అణచలేమని, ప్రకాశాన్ని ఆపలేమని మీరు నడవడం మొదలుపెట్టారు. శబ్దం లేకుండా, ప్రకటన లేకుండా, ఎవరినీ లాగకుండా. మరి ఇదే నిజమైన శక్తి. ఈ ప్రయాణం ఇప్పుడు మీది, ఈ శాంతి ఇప్పుడు మీది, ఈ జాగ్రత్త ఇప్పుడు మీ గుర్తింపు. మరి మీలో నిలబడింది అడిగ్గా, అటల్గా, మరి ఇప్పుడు ఎప్పుడూ చిన్నది కాదు. ఇప్పుడు ఈ అవస్థ తర్వాత మీ జీవితంలో మొదలయ్యేది బాహ్య సాధనలకు ముందు లోపలి స్పష్టత రూపంలో ప్రకటమవుతుంది. మీరు చూస్తారు, మీ నిర్ణయాలు ఇప్పుడు పరిస్థితుల ఒత్తిడి నుంచి కాదు, లోపలి శాంతి నుంచి బయటపడతాయి. ఈ మార్పు సూక్ష్మమైనది, కానీ లోతైనది. అయితే భక్తులారా, మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్ బాక్స్లో thank you universe, Har Har Mahadev తప్పకుండా రాయండి.